ప్రజెంట్ అయితే తిరువనంతపురం టు కొట్టాయం టికెట్ తీసుకున్నాను. ప్లాట్ఫారం నెంబర్ ఫైవ్ అని చూపిస్తుంది ఆన్లైన్లో. ప్లాట్ఫారం ఫైవ్కి వెళ్ళాలి. ప్రజెంట్ అయితే ట్రైన్ వచ్చింది. తిరువనంతపురం నుంచి ఇంకా కొట్టాయంకి వెళ్తున్నాను. మొత్తం ట్రైన్ అంతా ఖాళీగానే ఉంది ప్రజెంట్ అయితే. సో ఇంకా తినడానికి ఇంకా ఇక్కడే తీసుకున్నాను. బయట ఏవి దొరకటం లేదు, ఓన్లీ దోశ మాత్రం దొరుకుతుంది అంతేను. ఇంకా అందుకని స్టేషన్లోకి వస్తే ఇక్కడ ప్రజెంట్ అయితే ఒక త్రీ చపాతీ తీసుకున్నాను. రేట్లు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. ఇవి దేనికి చాలా నాకు ఇంకా అడ్జస్ట్ అవ్వాలి అంతే, లేదు అంటే మరి వేరేది ఏదైనా తీసుకుంటా. హే గాయ్స్, ప్రజెంట్ అయితే కొట్టాయంకి వచ్చేసాను. టైం ఇప్పుడు అరౌండ్ నైట్ అర్ధరాత్రి పన్నెండు ఇరవై. సో ఇక్కడ ఎవ్వరు లేరు. ఇప్పుడు వెళ్ళేసి ఒకసారి ఏమైనా డార్మెంటరీ ఉందేమో చూడాలి. ఒకవేళ డార్మెంటరీ గిన లేదు అంటే ఇంకా ఇక్కడే వెయిటింగ్ హాల్లోనే పడుకోవాలి. ఎర్లీ మార్నింగ్ లేసేసి ఆ టెంపుల్కి వెళ్ళాలి. చూడాలి, ఫేస్ మొత్తం వాడిపోయింది. మార్నింగ్ నుంచి తిరుగుతూనే ఉన్నా కదా, కొద్దిసేపు కూడా రెస్ట్ లేకోకుండా. అసలు కాళ్ళు కూడా చాలా నొప్పిస్తున్నాయి, చాలా దూరం నడిచా నిన్న. ఒక్కరోజే వార్కాలలో దాదాపు అంటే పదహైదు ఇరవై కిలోమీటర్లు నడిచా. దాని తర్వాత ఈరోజు ఒక పన్నెండు పదమూడు కిలోమీటర్లు నడిచుంటా. సోలో ట్రిప్ చేసామంటే అడ్వాంటేజ్ ఇదే అనమాట. మనకి ఎక్కడ కావాలన్నా కానీ కొద్దిసేపు కూర్చొని వెళ్ళొచ్చు, లేదు అంటే గిన అలానే కొట్టేయచ్చు మనకు ఓపిక ఉంది అంటే గిన. అదే పక్కన ఇంకొకరు ఉంటే మనం ప్రశాంతంగా మనకు నచ్చినట్టు చేయలేమన్నమాట. వాళ్ళకి కాళ్ళు నొప్పిస్తున్నాయని కొద్దిసేపు కూర్చుని దాని తర్వాత ఈరోజు కాదు రేపు వెళ్దాము అని అనేలా కూడా కొంతమంది ఉంటారు కాబట్టి సో అది కొంచెం ప్రాబ్లం అవుతుంది. That's why నేను ఎక్కువ సోలో ట్రిప్సే చేస్తుంటా. హే గాయ్స్, ప్రజెంట్ అయితే ఇక కొట్టాయం నుంచి ఇల్లిక్కల్ అనే ఒక ఊరికి వెళ్తున్నాను. అక్కడి నుంచి thiruvarppu వెళ్ళాలంట. డైరెక్ట్ బస్సెస్ అయితే లేవు అన్నారు ఇక్కడ నుంచి. ప్రజెంట్ అయితే బస్సులో వెళ్తున్నా. ఇక్కడ నుంచి టెన్ కిలోమీటర్సే, కానీ బస్సులు లేవంట. మరి అది దేనికి లేవో ఏంటో. టైం ల్యాప్స్ పెడతాను. Let's enjoy the view.
Deck the halls with boughs of holly, fa la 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 la. Tis the season to be jolly, fa la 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 la. Don we now our gay apparel, fa la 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 la.
So ఇక ప్రజెంట్ అయితే గిన ఇక్కడ ఇల్లిక్కల్ అనే ఒక విలేజ్లో దిగాను. ఇక్కడ నుంచి ఇలా వెళ్తే గిన తిరువనంతపురం. సో ఇలా వెళ్ళాము అంటే గిన thiruvarppu అనేటువంటి ఒక ఊరు వస్తుంది. ఆ ఆ ఊర్లోనే కృష్ణ టెంపుల్ ఉండేది. అదే ఇలా వెళ్ళాము అనుకుంటే ఇంకా అది వేరే రూట్కి తీసుకువెళ్తుంది. చూసినట్టయితే అక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, ఇల్లిక్కల్ thiruvarppu అని. సో ఇక్కడ కొంచెం వెయిట్ చేసినట్టయితే గిన బస్సెస్ వస్తాయి. ఇంకా డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోదాం. డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. మొత్తానికైతే thiruvarppu అనేటువంటి ఒక ఊరికి వచ్చేసాను. మనకి ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే అనమాట టెంపుల్. సో ఇంకా ఈరోజు సాయంత్రం వరకు ఇంక ఇక్కడే ఉండి ఈరోజు సాయంత్రం ఇక్కడ నుంచి బయలుదేరితే రేపు మార్నింగ్ బెంగళూరు వెళ్ళేసి బెంగళూరు నుంచి return to Dharmavaram. Direct trains అయితే లేవు ఇక్కడ నుంచి. సాటర్డే ఉంది, సాటర్డే ఎర్లీ మార్నింగ్ ఫోర్కి ఉంది తిరువనంతపురంలో. సో ఇంకా మరీ సాటర్డే వరకు వెయిట్ చేయాలంటే ఎక్స్పెన్సెస్ చాలా ఉన్నాయి ఇక్కడ. సో వీలైనంత తక్కువ టైంలో ఎక్కువ కవర్ చేయడానికి ట్రై చేశాను. సరే, ప్రజెంట్ అయితే లోపలికి వెళ్దాం, ఫ్రెష్ అవ్వాలి. ఇక్కడ వాష్రూమ్స్ స్నానం చేయడానికి ఉంటాయి అని చెప్పారు. అక్కడికి వెళ్ళేసి ఉన్నాయి లేదా అని చూసేసుకుని దాని తర్వాత లోపలికి వెళ్ళిపోదాం స్నానం చేసేసి. టెంపుల్ అయితే ఎంట్రన్స్ ఇదే. పైన సన్లైట్ ఉండడం వల్ల ఫోకస్ అవ్వట్లేదు టెంపుల్. లోపలికి వెళ్ళి మొత్తం చూపిస్తా. చాలా బాగుంది ఇక్కడైతే, ప్రశాంతంగా ఉంది. సో ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి, స్నానం చేయడానికి కూడా ఉంది. సో బాగుంది, మొత్తం క్లీన్గానే ఉంది, చూపిస్తా. సో ఇదన్నమాట వ్యూ అయితే. పైన షవర్ కూడా ఉంది, కావాలంటే షవర్ కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ క్లీన్గా పెట్టుకోండి అని ఒకటి చెప్పారు అంతే. సో ఇక లేట్ చేయకోకుండా స్నానం చేసేసి కృష్ణుని దర్శనం చేసుకుందాం. సో ఫైనలీ స్నానం అయితే అయిపోయింది. ఇక ఈ లగేజ్ని వచ్చేసి అక్కడ పెట్టేసి అక్కడే టిఫిన్ తినేసి స్వామి దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. బాగుంది ఇక్కడ, సేఫ్, సెక్యూరు, ఒకరే వచ్చినా కానీ ఏం పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఇంతవరకు నేను ఉన్నంత వరకు ఆ డోర్ని క్లోజ్ చేశారు అనమాట, ఎంట్రన్స్ని. మరి ఇప్పుడు ఇప్పుడు ఓపెన్ చేశారు నేను బయటకు వచ్చిన తర్వాత. సో సోలో ట్రావెలర్స్ అయితే కన్నా ఇబ్బంది అంటూ ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమి ఉండదు మ్యాక్సిమం. సో ఓన్లీ మీరు thiruvarppu అనే కృష్ణన్ టెంపుల్ ఒక్కటి చూడాలి అనుకుంటే గిన డైరెక్ట్ మీరు కొట్టాయంలో దిగేసి కొట్టాయం నుంచి ఇక్కడికి వచ్చేయచ్చు. లేదు తిరువనంతపురం చూసేసి వస్తాము, వార్కలకు వెళ్ళి బీచ్కి వెళ్ళేసి వస్తాము అనుకునేలా అయితే గిన ఒక త్రీ డేస్ ప్లాన్ చేయండి ట్రిప్ని అయితే. ఆ త్రీ డేస్ మీకు కరెక్ట్ సరిపోతాయి. ఇంకా ఈరోజు ఈవినింగ్ నాకు ఫోర్కి ట్రైన్ ఉంది, ఆ ట్రైన్కి రిటర్న్ వెళ్ళిపోతాం. సో ఇక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాడు కదా, ఆ అంకుల్ వాళ్ళే అనమాట ఇది. ఇప్పుడు ప్రజెంట్ అయితే పరోటా చెప్పాను, పరోటాను ఇడ్లీ అప్పం అనేవి ఉంటాయన్నమాట. సో రెండిట్లో ఏదో ఒకటి తినేసి ఇంకా let's go to darshan. View చూపిస్తాను ఎంట్రన్స్. సో టెంపుల్ అయితే ఇది కనిపిస్తుందా, బ్యాక్ సైడ్ టెంపుల్ ఇది. అక్కడికి లెఫ్ట్ సైడ్లోనే ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా నా బ్యాక్ సైడ్. సో అక్కడే అనమాట. పక్కనే ఒక స్టాల్ ఉంటుంది, ఆ స్టాల్లో వచ్చేసి మనం ఫ్రెష్ అవ్వడానికి కానీ లగేజ్ పెట్టుకోవడానికి కానీ టిఫిన్ కానీ అన్నీ బాగున్నాయి ఇక్కడ. సో ఇక్కడ మొబైల్స్ కూడా అలా ఉందంట లోపలికి. ఇక్కడ ఇందాక అక్కడ హోటల్లో అడిగితే చెప్పారు. నేను ఇంకా చాలా అవుతుందేమో అనుకున్నా టిఫిన్కిను ఫ్రెష్ అప్ అయిన దానికి. సిక్స్టీ ఫైవ్ తీసుకున్నారు అంతే. మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ వచ్చేసి అదనమాట. అక్కడ అక్కడి నుంచి ఇప్పుడు లోపలికి వెళ్ళాలి. ఫైనలీ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు టెంపుల్ బయటకు వచ్చాను. ప్రసాదం వచ్చేసి ఒక చిన్న అరటి పండును ఇక్కడ కనిపిస్తుంది కదా, అది ఇచ్చారనమాట. అలాగే కొంచెం బొట్టు పెట్టుకోవడానికి, దాని తర్వాత కొన్ని పూలు ఇచ్చారు. చాలాసేపు ఉండొచ్చు ఇక్కడ. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఓకే, ఇంక సో ఇక అయిపోయింది. Let's back to railway station.
సో ఇంకా రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవాలా. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ నడిస్తే బస్ స్టాండ్ ఉంటుంది. ఆ బస్ స్టాండ్కి వెళ్తే డైరెక్ట్ కొట్టాయం రైల్వే స్టేషన్కి బస్సులు ఉంటాయి. ఇంకొక విషయం ఏంటి అంటే Kottayam railway station, bus stand రెండు పక్కన పక్కనే. రైల్వే స్టేషన్లో ఇంకా బయటికి రాగానే రైట్ సైడ్ కొంచెం ఒక టూ హండ్రెడ్ మీటర్స్ నడిచామంటే అక్కడ బస్ స్టాండ్ ఉంటుంది. అక్కడ నుంచి డైరెక్ట్ బస్సులు ఉంటాయి అంట. కానీ మార్నింగ్ నేను వేరే టర్నింగ్ దగ్గర, వేరే ఊరికి వెళ్ళే దగ్గర అక్కడ దిగిపోయి మరి ఇంకొక బస్సు ఎక్కా ఈ ఊరికి రావడానికి. సో నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా, అదే అనమాట మెయిన్ టెంపుల్. సో ఇంకొక విషయం ఏంటి అంటే ఏడు సార్లు ఎనిమిది సార్లు నైవేద్యం పెట్టడానికి రీజన్ ఏంటి అంటే ఆ స్వామి విగ్రహం అనేది చిన్నగా అయిపోతుందంట. లైక్ ఇప్పుడు యాగం యాగంటిలో తీసుకుంటే నంది పెరుగుతుంది కదా, అది సైంటిఫికల్గా కూడా ప్రూవ్ అయింది, ఆ నంది అనేది ఆ రాయి అనేది పెరుగుతుంది అని. సో అలానే ఇక్కడ నైవేద్యం పెట్టుకోకుండా ఉండి గుడిని ఎక్కువసేపు క్లోజ్ చేస్తే గిన ఆ విగ్రహం యొక్క వెయిట్ అనేది తగ్గిపోతుందంట. అది దీని మీద సైంటిఫికల్గా రీజ రీసెర్చ్ అయితే చేయలేదు, బట్ ఇక్కడ లోకల్స్ చెప్తున్నటువంటి విషయం అయితే అది. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటి అంటే లోపలికి వెళ్ళినప్పుడు షర్ట్ కానీ బనియన్ కానీ ఏది వేసుకొని ఇవ్వరనమాట. షార్ట్తో వెళ్ళొచ్చు, పంచె కట్టుకున్నా కట్టుకోకున్నా నో ప్రాబ్లం, కానీ మ్యాక్సిమం పంచెనే ప్రిఫర్ చేయండి ఎవరన్నా కూడా. ఈ ట్రా ఇది కూడా నాకు తెలిసి అండర్ ట్రావెన్కోర్ వాళ్ళ ఆధీనంలోనే ఉంటుంది అనుకుంటా. ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖను తీసేసి అన్ని ఇండియాలో ఉన్నటువంటి టెంపుల్స్ అన్నీ ట్రావెన్కోర్కి ఇచ్చారు అంటే చాలా బాగుంది అసలు. లోపల హెవీ కాస్ట్స్ లేవు, చాలా తక్కువ రేట్స్. ఆల్సో ఆ గుడికి వచ్చినటువంటి ఇన్కమ్ని కేవలం ఆ గుడికి మాత్రమే యూజ్ చేస్తారనమాట. తీసుకుని వెళ్ళి ఇంకో గుడికి యూజ్ చేయడం, లేకపోతే ఒక రిలీజియన్కి సంబంధించిన టెంపుల్కి టెంపుల్లో వచ్చినటువంటి ఇన్కమ్ని ఇంకొక రిలీజియన్ వాళ్ళకి యూజ్ చేయడం అలా ఏం ఉండదు. బట్ వీళ్ళైతే ట్యాక్సెస్ అయితే పే చేస్తూ ఉంటారు. వచ్చేటువంటి ఇన్కమ్లో సమ్ ట్యాక్స్ అనేది కేరళ గవర్నమెంట్కి అలాగే మన ఇండియన్ గవర్నమెంట్కి అయితే కడుతూ ఉంటారు. కాకపోతే ఆ గుడిలో వచ్చినటువంటి ఎంత ఇన్కమ్ అయినా సరే కేవలం ఆ గుడికి మాత్రమే యూజ్ చేస్తారు. ఇంకా సో ఇప్పుడు మనం అక్కడ నుంచి స్ట్రైట్ వచ్చాం కదా, ఇక్కడ టర్న్ ఉంది, లెఫ్ట్ సైడ్ టర్న్ అయ్యామంటే కొంచెం ముందరికి వెళ్తే అక్కడ బస్ స్టాండ్ ఉంది, చూపిస్తా ఒక్క నిమిషం.
దర్శనం అయితే చాలా బాగా జరిగింది. కనిపిస్తుందా అక్కడ సర్కిల్, అక్కడే బస్సెస్ వస్తాయన్నమాట. సో ఇక అక్కడ బస్ ఎక్కేసి వెళ్ళిపోదాం. సో ఇందాక ఒక పాయింట్ చెప్పా కదా, ఏంటి అంటే ఫుడ్ పెట్టకపోతే విగ్రహం చిన్నగా అయిపోతుందని. అది ఎలా తెలిసింది అంటే స్టార్టింగ్లో నైట్ క్లోజ్ చేశారనమాట. నైట్ ఒక అంటే అవి ఉంటాయి కదా, లైక్ గోల్డ్వి ప్లేట్స్ ఉంటాయి కదా స్వామికి అలంకరించడానికి, ఆ ప్లేట్స్ అనేవి ఆ ప్లేట్స్ కంటే విగ్రహం చిన్నగా అయిపోయింది అనమాట. సో అప్పుడు అర్థమైంది స్వామి అనేది ఫుడ్ I mean నైవేద్యం పెట్టకుండా ఉంటే చిన్నగా అయిపోతారు అని. సో అప్పటి నుంచి నిత్యం రోజుకి ఏడు నుంచి పది సార్లు ఖచ్చితంగా నైవేద్యం అయితే పెడతారు. ఇంకొక విషయం ఏంటి అంటే ఇక్కడ ఈ టెంపుల్లో పెట్టినటువంటి నైవేద్యాన్ని ఎవరైతే తింటారో వాళ్ళ జీవితంలో ఇంకా ఆకలి బాధలు అనేవి ఉండవు అన్నమాట. అంటే తినడానికి తిండి లేకోకుండా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అయితే రావు అని చెప్తున్నారు ఇక్కడ లోకల్స్ అయితే. ఇక్కడ మాట్లాడేది మలయాళం కదా, దాన్ని ట్రాన్స్లేట్ చేసుకుని ట్రాన్స్లేటర్ వాడి తెలుసుకున్నాను అనమాట. సో వాళ్ళు చెప్పేదంతా ఫస్ట్ గూగుల్ ట్రాన్స్లేటర్లో వాళ్ళు మాట్లాడేదంతా రికార్డ్ చేశాను. దాని తర్వాత తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తే నాకు తెలిసినటువంటి విషయం అయితే ఇది. సో ప్రజెంట్ అయితే బస్సు వచ్చింది కొట్టాయంకి, ఇంకా ఈ బస్సు ఎక్కేసి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు ఇక్కడ వాడేటువంటి కర్ణాటక ట్రాన్స్పోర్ట్ వాళ్ళవి అనమాట బస్సెస్ అన్నీ కూడా. సో డిఫరెంట్గా ఉంటాయి మన ఆంధ్రాలో కంటే, లైక్ చూపిస్తూ ఉండండి. సో మన ఆంధ్రాలోగా ప్రతిసారి వెళ్ళాలి, I mean దిగాలి అని అనుకుంటే వెళ్ళి డ్రైవర్ కానీ కండక్టర్ కానీ చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీకు ఒక తాడు కనిపిస్తుంది కదా, ఈ తాడుని ఇలా లాగామంటే అలా అక్కడ సౌండ్ వస్తుంది అనమాట. చూపిస్తా అది కూడా. సో ఇక్కడ ఉంది కదా, ఇది బెల్ అనమాట. ఆ తాడుని ఎప్పుడైతే లాగుతామో అలా సౌండ్ వస్తుంది, స్టాప్ చేసేస్తారు. ప్లస్ సీసీ కెమెరాస్ కూడా ఉన్నాయి ఈ బస్సులో. చాలా బాగున్నాయి బస్సెస్ అయితే. సో ఇక మొత్తం బస్ మొత్తం ఖాళీనే, ప్రశాంతంగా కూర్చొని కొట్టాయం రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతాం. ఇంకంతే. ఇంకా ఈ రోజుతో ఇంకా కర్ణాటక నుంచి తమిళనాడులో ట్రావెల్ చేసి దాని తర్వాత ఆంధ్రాలోకి వెళ్ళిపోతాను. రేపు ఉదయం పదకొండు పన్నెండు గంటలకల్లా బ్యాక్ టు my home అనమాట. హే గాయ్స్, నా ప్రజెంట్ నేనున్న రైల్వే స్టేషన్ అయితే పాకాల జంక్షన్ అనమాట. ఇది వచ్చేసి ఆంధ్రాలో తిరుపతికి one of the main supporting station లాగా ఉంటుంది. సో ఇంకా అక్కడ కొట్టాయం నుంచి బయలుదేరినప్పటి నుంచి వీడియో దేనికి లేదు అంటే ట్రైన్ ఫుల్గా ప్యాక్ అయిపోయింది. అసలు కనీసం అంటే నిలబడడానికి కూడా లేదు, అంత ఇబ్బందిగా ఉండే. సో అందుకని చెప్పేసి వీడియో తీయలేకపోయాను. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ఇంక ఇక్కడ నుంచి ధర్మవరంకి నరసాపురం ఎక్స్ప్రెస్ ఉంది. టైం ఇప్పుడు త్రీ ట్వంటీ అయింది, ఫైవ్కి ఉంది ఆ ట్రైను. సో ఇంకా లేట్ చేయకుండా టికెట్ కౌంటర్కి వెళ్ళేసి టికెట్ తీసుకుని నర్సాపూర్ ట్రైన్ ఎక్కేసి ధర్మవరం వెళ్ళిపోదాం. ఓకే గాయస్, ఇంకా ధర్మవరంలో కలుద్దాం, బాయ్. హే గాయస్, మొత్తానికైతే back to my home city. So ఇంక ఇప్పుడు వెళ్ళి ప్రశాంతంగా పడుకోవాలి, ఇంకా ఒక టూ డేస్ అన్నా రెస్ట్ తీసుకోవాలి. సో ఇంకా ఇంతటితో Dharmavaram to
చేసావా?
Thiruvananthapuram trip is completed.
స్వామి, నువ్వు మర్చిపోలేదు కాళ్ళ.
So ఇంకా నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే like, share, subscribe to Journey to Junction. Thank you, bye bye.